యోగా సంపూర్ణ ఆరోగ్యంను అందించడంతో పాటు సర్వరోగ నివారణలా పనిచేస్తుందని అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలోని సెయింట్ జోసెఫ్ స్కూల్ కరెస్పాండెంట్ భూమన శివశంకర్ రెడ్డి తెలియజేశారు. శనివారం పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా భూమన శివశంకర్ రెడ్డి మాట్లాడుతూ యోగాతో సంపూర్ణ ఆరోగ్యం పొందవచ్చని అలాగే సకల రోగాల నివారణకు యోగా మంచి కార్యక్రమమని యోగా అనేది జీవితంలో ఒక భాగమై అందరి జీవనశైలిగా మారాలని తెలిపారు. యోగాతో విద్యార్థుల్లో జ్ఞాపక శక్తి చురుకుతనంతో పాటు క్రమశిక్షణ పెంపొందించాయని అన్నారు. ఈ కార్యక్రమంలో యోగా గురువులు ఏ అనిల్ కుమార్ గోల్డ్ రాజా ఏ ప్రసాద్ పాఠశాల హెచ్ఎం కమల ఉపాధ్యాయులు శౌరి లోక్మాన్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
శ్వాస తీసుకుంటూ సమస్థితి అంటే స్ట్రైట్ గా రావాలి. శ్వాస వదులుతూ రైట్ సైడ్ కి. మెడ మాత్రమే తిరగాల, శరీరం తిరగకూడదు. శ్వాస తీసుకుంటూ స్ట్రైట్, శ్వాస వదులుతూ లెఫ్ట్ సైడ్ కి. శ్వాస తీసుకుంటూ స్ట్రైట్, శ్వాస వదులుతూ రైట్ సైడ్ కి.